ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం ముత్యాలుపాడు పంచాయతీలో నివాసముంటున్న వైస్సార్సీపీ నాయకుడు కట్టా రామచంద్ర రెడ్డి తన పొలానికి ఫెన్సింగ్ వేసుకొని వ్యవసాయం చేసుకుంటున్న సమయంలో అదే గ్రామానికి చెందిన పెజ్జాయి ప్రవీణ్ రెడ్డి, నారపరెడ్డి శ్రీధర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు కొంతమందితో కలిసి తన తండ్రిపై దౌర్జన్యం చేసి తన పొలంలోకి ప్రవేశించి ఫెన్సింగ్ను, ఫెన్సింగ్ రాళ్లను పెరికేశారు అని వారి కుమారుడు వైస్సార్సీపీ నాయకుడు కట్టా రామచంద్ర రెడ్డి వాపోయారు. తమ కుటుంబ సభ్యులపై దౌర్జన్యం చేసిన వారిపై జిల్లా ఎస్పీ గట్టి చర్యలు తీసుకొని మా పొలంను, తన కుటుంబ సభ్యులను వారి నుంచి కాపాడాలని ఆయన కోరుతున్నారు.
కాదు, ఏం పని ఇందాడా? ఏం పనిగా నీ మాయగాడి మేము వస్తున్నాం అంట దొంగ నా కొడక. కొట్టండి. మీరు కొట్టండి రా. ఆహా, మీకు దొంగ అన్న తగలలేదు కదరా. దొంగలేని నా కొడకలు. వాడు ఆడంకిలోడు వాడు. వాడు ఆ పని మీకు దీంట్లో అవసరమే లేదు. గూడూరు పిల్లకాయలు, మాదిగాడి పిల్లకాయలు మీకు అవసరం లేదు. వాడు వెనక్కి వెళ్తే మీరు రాకూడదు.
ముత్యాలపాడుకు సంబంధించిన స్థల వివాదం గురించి ఇది మేము ఎనిమిది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులోనే కొనుగోలు చేసాం. రిజిస్టర్డ్ అగ్రిమెంటు, పట్టా కాగితాలు ఉన్నాయి, కోర్టు స్టే ఉంది, పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి not to interfere that land అని. బట్ స్టిల్ ఏంటంటే ఈరోజు ముప్ప పోలీసులు ఇన్వాల్వ్ కాకుండా ముప్పై ఐదు మంది గూండాలను పంపించి గూండాల సమక్షంలో మూడు ఎకరాలు ముప్పై ముప్పై అంకణాల స్థల వివాదానికి సంబంధించి ఉన్న డిస్ప్యూట్కి మూడు ఎకరాల స్థలంలో ఉన్నటువంటి ల్యాండ్ని పెజ్జాయి ప్రవీణ్ రెడ్డి, నారపరెడ్డి శ్రీధర్ రెడ్డి, నారపరెడ్డి సతీష్ రెడ్డి, వేణురెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు ముప్పై మంది గూండాలను తీసుకొని వచ్చి మొత్తం పొలం అంతా ధ్వంసం చేసి గందరగోళం చేశారు. దీనికి సంబంధించి మేము ఎస్ఐ గారికి ఫిర్యాదు ఇచ్చాం, డిఎస్పీ గారికి ఫిర్యాదు ఇచ్చాం, ఎస్పీ గారికి ఫిర్యాదు ఇచ్చాం. దాని మీద చర్యలు ఏం తీసుకుంటారనేది వేచి చూస్తున్నాం. మాకు న్యాయం జరగాలని మీ మీ ద్వారా ఎస్ఐ గారిని, డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని కోరుతున్నాం. కాబట్టి దయచేసి ఈ స్థల వివాదానికి సంబంధించి రెండోసారి ఆల్రెడీ ఒకసారి ఎరగొట్టారు, దాని మీద కేసు ఎఫ్ఐఆర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించి ఛార్జ్షీట్ వేయకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు గుండాలను తీసుకొచ్చి మళ్ళీ అదే స్థలంలోకి వచ్చి రాళ్ళు ఎరగొట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎస్ఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.